శ్రీకాళహస్తి అలసద్దు విగ్రహాలకు అలంకరణ చేయండి. శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డికి అంజూరు తారక శ్రీనివాసులు డిమాండ్. దక్షిణ కైలాస క్షేత్రానికి ఆధ్యాత్మిక శోభ చేకూరేలా పట్టణంలోని ప్రధాన కూడలి ప్రాంతాల్లో ఆధ్యాత్మిక ఆకర్షణీయమైన సర్కిల్స్ను ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తికి ముఖద్వారమైన నెల్లూరు వైపు నుండి పట్టణంలోకి వచ్చే మార్గం కాసా గార్డెన్ సమీపంలో దేవస్థానం ఆర్చి ముందు ప్రధాన కూడలిలో నంది సర్కిల్ ఏర్పాటు చేశారు. చెన్నై వైపు నుండి వచ్చే రహదారిలో ప్రధాన కూడలిలో ఎంజీఎం హాస్పిటల్ సమీపంలో భక్త కన్నప్ప సర్కిల్ను ఏర్పాటు చేశారు. తిరుపతి వైపు నుండి వచ్చే ప్రధాన కూడలిలో ఏపీ సీడ్స్ వద్ద శివయ్య సర్కిల్ను ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వ హయాంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు గట్టి సంకల్పంతో దక్షిణ కైలాస క్షేత్రానికి ఆధ్యాత్మిక శోభ తీసుకురావడానికి ప్రధాన కూడలిలో సర్కిల్స్ను ఏర్పాటు చేయించారు. ఆయా కూడలిలో అత్యంత ఆకర్షణీయంగా దేవతామూర్తులను ఏర్పాటు చేసి వాటికి మరింత శోభ వచ్చే విధంగా ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేసేందుకు ఎనిమిది లక్షల రూపాయలతో దేవస్థానం నుండి అనుమతులు మంజూరు చేయించి పనులకు శ్రీకారం చుట్టించారు. అయితే ఎన్నికల కోడ్ రావడంతో గత ఆరు నెలలుగా పనులు ఆగిపోవడంతో ఐమాక్స్ లైట్లు ఏర్పాట్లు పనులు కేవలం బేస్మెంట్ పనులతోనే నిలిచిపోయాయి. ఆయా సర్కిల్స్లో ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తే ప్రత్యేకమైన ఆకర్షణతో ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతాయని అంజూరు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలోకి వచ్చే భక్తులకు శ్రీకాళహస్తికి వచ్చాము అన్న భావంతో ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు. అయితే ప్రభుత్వం మారడంతో ప్రస్తుతం దేవస్థాన అధికారులు ఆయా సర్కిల్స్ ఏర్పాటు చేయవలసిన ఐమాక్స్ లైట్ల గురించి పట్టించుకోవడం లేదు. మరో రెండు నెలల్లో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను దేవస్థానం చేపట్టింది. ఉత్సవాల్లో ఉత్సవాల పనుల్లో భాగంగానే సర్కిల్స్లో ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేసే పనులను చేపట్టి పూర్తి చేస్తే శివరాత్రికి ముఖ్య కూడలిలో విద్యుత్ దీప కాంతులతో ఆకర్షణీయంగా తయారవుతాయి. ఆ దిశగా శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డి, ఇంజనీరింగ్ ఈఈ మురళీధర్ రెడ్డిలు చొరవ చూపాలని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు కోరారు.
వాయులింగేశ్వర దివ్యక్షేత్రంలో ఒక మూడు సర్కిల్స్ ఏర్పాటు చేసినాం శ్రీకాళహస్తి దేవస్థానం తరఫున. భక్తకర్ణప్ప సర్కిల్, శివయ్య సర్కిల్, అదేవిధంగా నంది సర్కిల్. ఈ సర్కిల్స్ దగ్గర ఐమాక్స్ లైటింగ్ కోసం ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా ఉన్నప్పుడే తీర్మానం చేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చి అప్పుడే ఈ యొక్క బేస్ కూడా ఏర్పాటు చేశారు. తర్వాత ఎలక్షన్ కోడ్ రావడము, ఆగిపోవడము ఇవన్నీ జరిగాయి. వెంటనే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. మన పట్టణానికి ఎంతో సుందరీకరణంగా ఉండే విధంగా ఈ ఐమాక్స్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈఓ గారు వెంటనే స్పందించాలా, ఈ లైటింగ్ వెంటనే ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకందరికీ కూడా ఇది ఒక మంచి బ్యూటిఫికేషన్ సైట్ మాదిరి తయారు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీడియా ద్వారా ఈఓ గారికి, ముఖ్యంగా ఇంజనీరింగ్ అధికారులకి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, అంటే టెంపుల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సమీపిస్తున్నాయి అంతా కూడా. ఈరోజు పేపర్లో చూసాం, జనవరి ముప్పై లోపల అన్ని వర్కులు కంప్లీట్ అవ్వాలని. ఆ ప్రాసెస్లో దీన్ని కూడా పెట్టుకొని వెంటనే కంప్లీట్ చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నాం.